ఇక్కడంతా ట్రాఫిక్ ఉందన్నమాట బాగా, అందుకని చిన్నగా చిన్నగా.
ట్రాఫిక్ చాలా బాసుంది బాసు.
ఎందుకున్నావు అప్పుడే?
ఆహా, అది వేరే వాళ్ళది.
చాలని చెప్పి మామిడి పళ్ళు ఇక్కడ వద్దులే, వేడి చేస్తుంది.
అప్పుడే
వెళ్దాము.
ఇటాడా
అందుకని ఇండస్ట్రియల్ ఎస్టేట్ లోపలికి వెళ్తున్నాము. అది సరిగ్గా తీరా.
చేస్తున్నా.
అరే, కళ్ళు కనపట్లేదురా నీకు? ఇగోరా రాళ్ళు.
చూస్తున్నా. చైర్లు తెచ్చుకొని కూర్చో.
ఇక్కడ కూర్చున్నాం ఇద్దరు. మన ఆపోజిట్ సైడ్ మన కరెక్ట్గా మన డైరీ ఆపోజిట్. మేము ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ బాసుంది కొనుక్కున్నాం కదా, అక్కడికి వెళ్ళి తిందామని చెప్పి బయలుదేరాము.
ఎక్కడికి వచ్చి తిందామని.
ఇక్కడికి వచ్చి తిందామని బయలుదేరాము. ఇక్కడ అంతా ట్రాఫిక్ ఉందన్నమాట బాగా, అందుకని చిన్నగా చిన్నగా వెళ్తున్నాయి, లారీలు వెళ్తున్నాయి.
ట్రాఫిక్ చాలా
ఇది ఇంకా హైవే కదా, అందుకని చిన్నగా చిన్నగా వెళ్తూ ఉన్నాయి అన్నమాట.
ఫాస్ట్ వెళ్తుంది.
ఈ వ్యూ చూడండి, భలే ఉంది ఈ వ్యూ. ఈ వ్యూ అక్కడ కొండ ఉన్నట్టుంది, కానీ అది చెట్టు అన్నమాట. చాలా బాగుంది. హైవే మీదకి వచ్చాము ఇప్పుడు. ఇక్కడ రాంగ్ రూట్లో బాబు ఫాస్ట్గా వెళ్తున్నాడు, ముగ్గురిని ఎక్కించుకొని.
ఇందాకైతే రాంగ్ రూట్లో వచ్చి ఒక ఆయన ఇట్ట వెళ్ళిపోయాడు.
అది ఇటు సైడ్ అనమాట. వెళ్దాం అటు వెళ్ళి అక్కడ మనకి శివపార్వతుల స్టాచ్యూస్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాము. అటు వెళ్దాం ఇప్పుడు. అయిపోలేదు రెడీ.
అయ్యో, ఇంకో బాస్ ఉంది, బాస్ ఉంది, బాస్.
ఎందుకున్నావు అప్పుడే?
ఆహా, అది వేరే వాళ్ళది.
చాలని చెప్పి.
అది ఎవరో తినేసి పడేస్తారు. అన్ని ప్లాస్టిక్ అన్ని ఏందన్న, అన్ని ప్లాస్టిక్ కప్పులు.
అయ్యా వాటర్ బాటిల్స్ మందు తాగేది, మందు తాగుతా ఉన్నారు.
మామిడి పళ్ళు అప్పుడే అమ్ముతున్నారా?
మామిడి పళ్ళు అప్పుడే వచ్చేస్తుంది. మామిడి పళ్ళు ఇక్కడ వద్దులే, వేడి చేస్తుంది.
అప్పుడే ఎట్టొస్తాయి నాన్న?
అంటే వాళ్ళు మాగబెడతారు.
ఏంది ఇటాడ నన్ను భలే ఉంది పాదం.
మనం ఇటు లోపలికి ఇండస్ట్రియల్ ఎస్టేట్ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. అందుకని ఇండస్ట్రియల్ ఎస్టేట్ లోపలికి వెళ్తున్నాము. అది సరిగ్గా తీరా.
చేస్తున్నా.
ఆ పట్టుకోవటం ఏందిరా, నాకు అర్థం కాదు.
ఇటు పట్టుకొని చేయను పోతున్నాను.
స్టాండ్ తెచ్చుకోవచ్చుగా మరి.
ట్రాన్స్ఫార్మర్లు అయితే ఉన్నాయి ఇక్కడ.
ఎన్ని ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి?
ట్రాన్స్ఫార్మర్
దూరం.
అది దగ్గర రోడ్డు ఉండదు అంతే, మళ్ళీ తిరిగి రావాలి. ఇదేంది? ఇదేంది?
వెరైటీ కాదు టైప్
ఇక లేదు రోడ్డు, ఇటు ఇటు వెళ్ళాలి. తెలియని రూట్ వెళ్తున్నాం. ఇక్కడ చూడండి పూలు. Eco start innovations.
ఇవన్నీ గ్రానైట్ ఫ్యాక్టరీస్. ఇవన్నీ ఎంత పాడు పడిపోయి గ్రానైట్ ఫ్యాక్టరీ.
ఇది చూడండి గ్రానైట్.
ఇటు ఇటు కళ్ళు కనపట్లేదురా నీకు? ఇగోరా రాళ్ళు.
PVC Windows.
మళ్ళీ హైవే.
ఓ నాన్న ఆడే తినాల్సింది నాన్న, ఎడవరకు వచ్చాం, ఆడే కూర్చొని తినాల్సింది. నాన్న కింద పడతాయి, ఆడబెట్టు, అది కార్నర్లో ఉంది. వచ్చేస్తుంది ఇక.
ఇదిగో దీంట్లో ఉండిద్ది అది కార్నర్లో.
చైర్లు తెచ్చుకొని కూర్చున్నారు, చైర్లు తెచ్చుకొని కూర్చున్నారు. ఆడే తినాల్సింది, ఎంత దూరం వచ్చాం.
పట్టుకున్నావమ్మా. ఆడికి పోయిందప్ప అది కాడ నీడలో బాగుంటుంది ఆడ.
నువ్వు అసలు ఏం చేస్తున్నావో ఏమో. మేమిద్దరం ఇక్కడ కూర్చోన్నాము. ఇక్కడ కూర్చొని బాసుంది అక్కడ ఉంది కదా, అది తెచ్చుకొని ఇక్కడ తింటున్నాం అనమాట. ఇక్కడ కూర్చున్నాం ఇద్దరం. మన ఆపోజిట్ సైడు మన వినాయకు, మన హనుమాన్ గారు, హనుమాన్ జీ ఉన్నారు. ఇదిగోండి హనుమాన్ స్టాచ్యూ. మేము ఇక్కడ సైడ్ కూర్చొని ఇక్కడ తింటా ఉన్నాం. ఇక్కడంతా చాలా ప్లేస్ ఉందన్నమాట. పక్కనంతా కూర్చోడానికి ప్లేస్ ఉంది. ఇక్కడ ఈవినింగ్ టైం కూర్చోడానికి బాగా ప్లేస్ ఉంది. అక్కడ శివపార్వతుల స్టాచ్యూ ఉంది, అవి కూడా చూద్దాము. అటు వెళ్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇక్కడ మనకి శివపార్వతుల స్టాచ్యూస్, ఇక్కడ శివపార్వతులు. ఇక్కడ ఇంకా మొత్తం అదంతా చేయలేలా ఉంది. అంటే ఇంకా మొత్తం కన్స్ట్రక్షన్, ఇక్కడ పెయింటింగ్స్ వర్క్స్ అన్నీ జరగలేదు, కానీ ఇక్కడ బాగుందన్నమాట. ఇక్కడ చాలా బాగుంది. విగ్రహాలు బాగా చాలా కళగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడంగానే మన కైలాసగిరిలో ఉంటాయి కదా వైజాగ్, అవి గుర్తొచ్చినాయి అన్నమాట. చాలా బాగున్నాయి.
ఇది మొత్తం మనం పెయింటింగ్ చేపించి మొత్తం ఇక్కడంతా గోడలా కట్టించి అంతా చేస్తే చాలా బాగుంటుంది. మన దగ్గర, నా దగ్గర అంత మనీ లేవు, ఉండుంటే ఎంత చేపిస్తే చాలా బాగుండిద్ది అనిపించింది. అదనమాట. ఆ దూరంగా మనకి ఒక టెంపుల్ ఉంది. ఇది హైవే అన్నమాట. ఆ హైవే ఇంకా మన కాన్వెంట్ నుంచి ఒంగోలు వెళ్ళే మెయిన్ హైవే అదనమాట. అలాగే వీడియో అలాగే తీస్తూ ఉందాం అనిపిస్తుంది. మనం అలాగే కళ్ళార్పరించి చూస్తూ ఉంటే చాలా బాగుంది అన్నమాట. శివపార్వతులను దర్శనం చేసుకోండి. ఇక్కడ ఇవన్నీ చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఇదంతా ఇండస్ట్రియల్ ఎస్టేట్ అన్నమాట. ఇక్కడ ఈ చెట్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట.